సాధారణంగా చాలామంది ఇంట్లో భోజనం చేసిన తర్వాత చేతులను ప్లేట్లోనే కడుగుతారు. అయితే వాస్తు ప్రకారం ఇలా చేయడం మంచిది కాదంటున్నారు కరీంనగర్కి చెందిన మహాశక్తి ఆలయ ప్రధాన అర్చకులు వంశీ. వాస్తు ప్రకారం ఇంట్లో భోజనం చేసిన తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఆ కుటుంబం పేదరికంలో మగ్గుతుందని తెలియజేస్తున్నారు. అలాగే తిన్న తర్వాత చేతులు కడగడం వల్ల ఇంటికి అశుభం కలుగుతుందని చెబుతున్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అందరికీ తెలుసు. కానీ అన్నం విషయంలో వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా ఆ అన్నానికి ఇచ్చే మర్యాద ఇవ్వటం లేదు. అన్నం గురించి మన ఉపనిషత్తులలో ఏమని ఉన్నదంటే, ప్రాణము, మనము, విజ్ఞానము ఇవన్నిటికంటే ప్రధానమైనది అన్నము. ఈ సమస్త ప్రాణికోటి కూడా అన్నం వల్లనే జీవించి ఉన్నది. కాబట్టి అన్నానికి చాలా ప్రత్యేకత ఉన్నది. మనకు శాస్త్రాలు చెప్పేది ఏంటంటే, మనము అన్నాన్ని ఎలా తీసుకుంటాము అనే దాని మీద మన శరీరంలో ఆత్మ అనేది దేవుడైతే ప్రతిరోజు మన కడుపులో జఠరాగ్ని అంటే అగ్నిదేవుడు ఉంటాడు. మన ఆత్మలో ఉన్నటువంటి ఆ అగ్ ఆ పరమాత్మకు ఈ అగ్నిదేవునిలో హోమము చేసి శక్తి ఎప్పటికైనా దేవు ఒకటి దేవుళ్ళకు శక్తి ఎలా వస్తుంది అంటే హోమాల ద్వారా. భూలోకం నుండి మనం ఏదైతే హోమ ద్రవ్యము హోమగుండంలో వేస్తామో ఆ ద్రవ్యము ఆ దేవతలకు చెందుతుంది. మనలో శరీరంలో ఆత్మకు శక్తి ఎలా వస్తుంది అంటే మనం తినే ఆహారం ద్వారా ఆ శక్తి వస్తుంది. మన కడుపులో ఉండే జఠరాగ్ని అంటే హోమ అగ్ని, జఠరాగ్ని, ఆ అగ్ని హోమంలాగా భావించి అందులో మనం వేసే పదార్థాల ద్వారా శక్తి వస్తుంది. అందుకనే మన ఆత్మ దేవుడైతే మనం తినే ఆహారం హోమంలో వేసే ద్రవ్యము అని అర్థం చేసుకోవాలి. అంటే హోమం చేస్తే ఎంత పవిత్రంగా ఉంటామో అంత పవిత్రంగా భోజనం చేయాలి. తారు లేదా మీ ప్లేటు, ఆ ప్లేటు చుట్టూ కూడా ఎటువంటి అంటే అంటూ అంట్లు చేసుకోవద్దమ్మా. అన్నీ ప్ర అన్నీ ఒక దగ్గరే పెట్టేసి అన్నిటినీ ఎంగిలి చేతులతో ముట్టద్దు. హోమద్రవ్యం వేస్తే ఎంత మంచిగా, ఎంత ప్రశాంతంగా, ఎంత ధ్యానముతో, ఎంత శక్తితో ఎలా చేస్తామో అలాగే అన్నం తినాలి.
కాబట్టి తిన్న తర్వాత చేతులు పక్కకు వెళ్ళి కడగాలి. అలాగే ఎక్కువ మంది తిన్న వెంటనే ప్లేట్ ముందు నుంచి కూడా లేవరు. అన్నం తినేటప్పుడు మీ చేతులకు అన్నం అంటుకుని లేదా అంటుకుంటూ వస్తుంటే అది మీరు అన్నాన్ని సరిగ్గా కలపకపోవడం వల్ల లేదా అన్నం మరీ మెత్తగా ఉండడం వల్ల కావచ్చు. అన్నం మరీ మెత్తగా ఉంటే అది చేతులు అంటుకునే అవకాశం ఉంది కాబట్టి చేతులను నాకొచ్చు అంటున్నారు. అన్నం తినేటప్పుడు చేతులు నాకడం అనేది ఆహారంతో పాటు చేతిని కూడా శుభ్రం చేసుకోవడానికి, తద్వారా ఆహారాన్ని ఆస్వాదించడానికి ఒక సాధారణ పద్ధతి అని అన్నారు. అయితే శుభప్రద విషయంలో జాగ్రత్తగా ఉండాలని, తిన్న వెంటనే ఎక్కువ మొత్తంలో నీళ్లు తాగకూడా ఆరోగ్యం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల పొట్టలో జీర్ణం అయ్యేందుకు వీలుగా విడుదలయ్యే యాసిడ్స్ చల్లారిపోతాయి. ఫలితంగా తిన్న ఆహారం సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. ఇది కడుపు ఉబ్బరం, అజీర్తి, గ్యాస్ లాంటి సమస్యలు దారితీస్తుంది. దీంతోపాటు తిన్న తర్వాత పొరపాటున కూడా స్మోకింగ్, గుట్కాలు తినడం లాంటివి చేయకూడదని అన్నారు. కాబట్టి అన్నం తినేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని అన్నం తినడం వల్ల అది శరీరానికి చాలా మేలని అర్చకులు తెలిపారు.
ఆ అన్నంలో నెయ్యి చుక్క వేస్తే ఆ ద్రవ్యంలో, హోమ ద్రవ్యంలో హవిస్సు వేస్తాం చూడండి, అలాగా అన్నట్టు అన్న పాత్రలో మనం నెయ్యి చుక్క వేయడం వల్ల మళ్ళీ సైంటిఫిక్గా కూడా నూనె కంటే నెయ్యిలో గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఆ ద్రవ్యము నెయ్యి హోమద్రవ్యం అవుతుంది. కాబట్టి హోమద్రవ్యంలో ఎప్పుడు కానీ కొట్టడం కానీ, ఆ హోమద్రవ్యాన్ని మనం కొందరు చేతులు నాకుతూ తింటుంటారు, అది కూడా మంచి పద్ధతి కాదు. అలాగే రాత్రి వేళలో మొత్తానికి అన్నాన్ని ఊడ్చేసి బా పెట్టేస్తుంటారు, అది కూడా మంచి పద్ధతి కాదు. ఎవరో ఒక్కరి మందం ఉంచితే అది రేపు మీరు దానం చేయొచ్చు, లేదా ఈ పశుపక్షాదులకు కూడా పెట్టచ్చు. అలా మనము ఒకరికి ఎప్పటికీ మన ఇంట్లో భోజనం ఉంచుకోవాలి. భిక్షాటనకై వచ్చే వాళ్లకు కనీసం భోజనం ఏర్పరిచే విధంగా మనకు శక్తి ఉండి ఉండాలి. హోమం చేసినంత పవిత్రంగా చేయాలి. ఎంగిలితో చేయడం, అలాగే ఎంగిలి చేత్తో అన్నం పాత్రను, కూరల పాత్రలను ముట్టుకోవద్దు. వాటిని మంచిగా శుచిగా వడ్డన చేసుకోవాలి. అన్నం పెడుతుంటే కింద అన్నం పడుతుంది, అలా కూడా చేయకూడదు. అన్నాన్ని కూరలను ఎప్పుడు కూడా అయ్యా ఇది ఉప్పు ఎక్కువైంది, అది కారం తక్కువైంది, రుచులతో అన్నాన్ని అవహేళన చెయ్యరాదు. దీనికంటే కొంచెం ఎక్కువగా కావాలి, దీనికంటే కొంచెం తక్కువగా కావాలని చెప్పుకోవాలి తప్ప అన్నాన్ని నిందించరాదు. ఆ అతిగా తీసుకోరాదు, అన్నాన్ని వృధా చేయరాదు. కొందరు ఏం చేస్తారంటే పట్టే అంత తిని ఎక్కువ తక్కువగా తినేసి మిగతాదంతా పారేస్తుంటారు. ముఖ్యంగా ఈ భోజనాలు వివాహాది కార్యక్రమాల్లో చూస్తుంటాం, వాళ్ళకు నచ్చినా నచ్చకున్నా అన్నీ వేసుకొని అన్నిటినీ తీసుకెళ్ళి పారేస్తుంటారు. అంత పరమ పవిత్రమైన అన్నాన్ని, అన్నపూర్ణాదేవిని మనము స్మరించుకొని తింటే అప్పుడు ఆ అమ్మవారి అనుగ్రహపు అనుగ్రహ కృప వల్ల మనకు అన్నానికి లోటు రాదు. మనకు అరుగుదల శక్తి ఉండాలన్నా మనము దేనికైనా ఆ అనుగ్రహ కృప మనకు ఉండి అన్ని రకాల భోజనాలు చేయడానికి, అంటే రుచులు ఆస్వాదించడానికి శక్తి ఇవ్వ ఉండాలి అంటే మనము అన్నాన్ని పరిశుద్ధంగా అలా తీసుకోవాలి.
ఈ కాలం పిల్లలలో అస్సలు భక్తి, ఆధ్యాత్మికత పక్కకు పెడితే తల్లిదండ్రులనే గౌరవం, భర్త గౌరవం, పెద్దలంటే గౌరవం ఏదీ లేదు. ఎందుకు? వారు తినే ఆహారం వారిని అలా చేయించుతుంది. మన శరీరము మనని, మన శరీరం మనస్సు మనకు కంట్రోల్లో ఉంటుంది. మనం తినే ఆహారం మన మనస్సును నిర్దేశిస్తుంది. మనము ఆ పాచన శక్తి అంటే అరుగుదల శక్తిని పెంచుకోవాలంటే కొంచెం నియమ నిబద్ధతలో తిని అలాగే ఆ అమ్మవారి అనుగ్రహ కృపకు పాత్రలు కావాలి.